Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం Postal Gds third లిస్ట్కి సంబంధించిన అప్డేట్ గురించి చూద్దాం. సో దానికంటే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఇక ఇండియన్ పోస్టల్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇదండి, జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో ఇందులోనే మనకి Postal Gds యొక్క మూడో లిస్ట్ కూడా రిలీజ్ చేస్తారు. అయితే చాలామంది మూడో లిస్ట్ అసలు ఉంటుందా ఉండదా, సో ఉండడానికి రీజన్స్ ఏంటి అండ్ ఉండకపోవడానికి రీజన్స్ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. అంటే చాలామంది ఇంకా రాదు అనుకుంటున్నారు, బట్ కాదు, ఖచ్చితంగా వస్తుంది. సో దానికి సంబంధించిన ఒక ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను నేను. సో దానికోసం మీరు ముందుగా ఏంటంటే ఇక్కడ సైట్లో కనబడుతున్న G D S online engagement schedule July two thousand twenty four short listed candidates అని కనబడుతుంది కదా, దాని మీదకి వెళ్ళగానే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో సప్లిమెంటరీ లిస్టు మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి సెకండ్ లిస్ట్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. సో సెకండ్ లిస్ట్ కనుక మీరు చూసినట్లయితే మూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చారు time. Merit list merit candidates ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవడానికి, అంటే ఇంచుమించుగా మీకు చెప్పాలి అంటే మనకి నెక్స్ట్ మంత్ మూడో తేదీ వరకు డాక్యుమెంట్స్ మీరు వెరిఫికేషన్ చేయించుకోవడానికి టైం ఇచ్చారనమాట, రెండు సెట్లు ఒరిజినల్ తీసుకుని వెళ్ళడానికి. సో ఎవరైతే ఈ మూడో తారీఖు వరకు వెళ్ళరో, అంటే I mean ఆ టైం వరకు చూస్తారనమాట. అంటే ఆ టైం వరకు ఇప్పుడు మొత్తం మనకి ఇంచుమించుగా దాదాపు ఆరు వందల అరవై నాలుగు మెంబర్స్ నేమ్స్ అయితే వచ్చాయి. ఇందులో చాలామంది టైం పాస్ పెట్టిన వాళ్ళు ఉంటారు, అండ్ కొంతమంది ఊరికే ఫేక్ అప్లికేషన్స్ పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. అందుకే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు ఈ ఆరు వందల అరవై నాలుగులో ఇంచుమించుగా యావరేజ్గా ఒక మూడు వందల మంది మాత్రమే అన్ని డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా చూపించి అర్హులవుతారని నా ఎక్స్పెక్టేషన్. సో మీరు ఫస్ట్ ఏదైతే లిస్ట్ వన్ ఉందో దాన్ని చూసుకుంటే కనుక ఇక్కడ మీరు పదమూడు వందల యాభై ఐదు మంది సెలెక్ట్ అయ్యారు ఫస్ట్ లిస్ట్లో. కానీ సెకండ్ లిస్ట్లో మళ్ళీ ఎంతమందికి ఇచ్చారు, పదమూడు వందల యాభై ఐదుకి సెకండ్ లిస్ట్ వచ్చేసరికి ఆరు వందల అరవై నాలుగు అనమాట. మైనస్ ఆరు వందల అరవై నాలుగు అంటే ఆరు వందల తొంభై మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు. సగానికి సగం అనమాట. సగానికి సగం మంది అయితే రాలేదు, సెలెక్ట్ కాలేదు. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్లో ఫెయిల్ అవ్వడము, అప్లికేషన్ ప్రాసెస్లో ఫెయిల్ అవ్వడం వల్ల ఈ ఆరు వందల అరవై నాలుగు మందిని తీసేసి దాని వాళ్ళ ప్లేస్లో ఉన్న సెకండ్ లిస్ట్లో, అంటే సెకండ్ ప్లేస్ పొజిషన్లో ఉన్న వాళ్ళని వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచారనమాట. అదేవిధంగా ఈ ఆరు వందల అరవై నాలుగు మందిలో కూడా చాలామందికి అయితే ఉండదన్నమాట. I mean చాలామందికి అయితే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్లో ఫెయిల్ అవుతారు. ఆల్మోస్ట్ నేను త్రీ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మళ్ళీ త్రీ హండ్రెడ్ మెంబర్స్ని థర్డ్ ప్లేస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా కాల్ చేస్తారన్నమాట, థర్డ్ వెరిఫికేషన్కి రమ్మని చెప్పేసి. సో అందుకని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మూడో లిస్ట్ కూడా ఉంటుంది. సో నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం అయితే మూడో లిస్ట్ అనేది ఇప్పట్లో రాదు. సో డిస అక్టోబర్ మూడో తేదీ వరకు ఇచ్చారు కాబట్టి నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం అక్టోబర్ మూడున అయితే వెరిఫికేషన్ అయిపోద్ది. ఏ అక్టోబర్ పదిహేనో పదహారున అయితే మూడో లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. కానీ ఈ లోపు అయితే వచ్చే అవకాశాలు లేవన్నమాట. సో ఇన్ కేస్ అది ఈ లోపు వస్తే మంచిదే, నేను మీకు తెలియపరుస్తా వీడియో ద్వారా. సో అలా వచ్చినప్పుడు వీడియో చేసినప్పుడు మీకు తెలియదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఇదిగా వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొన్ని అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. Thanks for this watching.